ఈరోజే స్కంద పంచమి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పంచమిని స్కంద పంచమిగా జరుపుకుంటూ ఉంటారు. దీని వెనుక ఆసక్తికరమైన పౌరాణిక కథ కూడా ఉంది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథను వింటే చాలు, జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. నాగదోషాలు తొలగిపోతాయి. మరి ఈరోజు వినాల్సిన ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. షణ్ముఖుని అనుగ్రహం పొందాలి అంటే స్కంద పంచమి, కుమారషష్ఠి రోజుల్లో స్వామిని పూజించాలి. కుమారస్వామిని పూజిస్తే గౌరీ శంకరుల కటాక్షం మనకు లభించినట్లే. శివపార్వతుల రెండవ కుమారుడే సుబ్రహ్మణ్యుడు. ఇతనిని కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురగన్, గుహుడు అనే పేర్లతో పిలుచుకుంటారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పార్వతీ పరమేశ్వరులు ఇతన్ని స్వీకరించారు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందడానికై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. అతన్ని చంపడం ఎవరి తరమూ కాదు అనే పరిస్థితి ఏర్పడింది. మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందడానికై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. ఈశ్వర తేజాంశ సంభవుని వల్లే వీడికి మరణం ఉంటుంది అన్నాడు బ్రహ్మ. దక్ష యజ్ఞ సమయంలో సతీదేవి చనిపోయి తరువాత పార్వతిగా జన్మించి శివుణ్ణి పతిగా పొందడం కోసం తపస్సు చేయసాగింది. అంతా తెలుసుకున్న దేవతలు ఎన్నో కష్టాలు పడి శివపార్వతులకు వివాహం జరిపించారు. వాళ్ళ సంతానం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే శివపార్వతులు ఏకాంతంగా ఉన్నప్పుడు దేవతలందరూ పరమేశ్వరుడి ఇంటి ముందు నిలబడి పెద్ద పెట్టున ప్రార్థిస్తూ పిలిచారు. పార్వతితో ఏకాంతంలో ఉన్న శివుడు మధ్యలో అక్కడి నుండి బయటకు వచ్చాడు. అప్పుడే శివుడి వీర్యం అక్కడే ఉన్న హోమగుండంలో పడింది. అగ్ని ఆ వీర్యాన్ని స్వాహా చేశాడు. అగ్ని భుజించింది. దేవతలందరికీ సమానంగా చెందుతుంది. సరిగ్గా అదే అయ్యింది.
ఒక్క అగ్నిహోత్రుడు ఆ శివవీర్యాన్ని భక్షించినందువల్ల దేవతలందరూ కూడా భక్షకులే అయ్యారు. దాని సారం వాళ్ళందరి కడుపులోకి చేరిపోయింది. ఆ కారణంగా వాళ్ళంతా గర్భాన్ని ధరించారు. ఈ హఠాత్ సంఘటనకు బెంబేలు పడిపోయారు. మళ్ళా మహేశ్వరుడి గురించి ప్రార్థించారు. మహేశ్వరుడు బయటకు వచ్చాడు. తమ కష్టం చెప్పారు దేవతలు. అందరినీ వాంతి చేసుకోమని సలహా ఇచ్చాడు శివుడు. శివుడు చెప్పినట్లే దేవతలంతా చేశారు. వాళ్లకు సమస్య తప్పింది. కానీ మరోవైపు అగ్ని మాత్రం కావాలని వీర్యాన్ని స్వాహా చేసినందుకు అతనికి మాత్రం కుదరలేదు. ఏడుపు ముఖం పెట్టి చూశాడు అగ్నిదేవుడు. శివుడు నారదుణ్ణి చూశాడు. అప్పుడు నారదుడు ఇలా పలికాడు. అగ్నిహోత్ర, శీతాకాలం వేకువజాములో చన్నీటి స్నానం చేసే ఆడవాళ్లకు నీ యందున్న శివుడి వీర్యాన్ని అందించు అని సలహా ఇచ్చాడు. ఆ ప్రయత్నంలో పడ్డాడు అగ్నిదేవుడు. సప్తఋషుల భార్యలు ఉదయాన్నే చన్నేటి స్నానం చేసేవారు. ఎప్పటిలాగే ఒకరోజు స్నానం చేస్తూ ఉండగా ఆ రోజు గంగలో విపరీతమైన చలి పుట్టింది. చలి కాచుకోవాలని అగ్నిని వెలిగించారు. అరుంధతి వాళ్లతో అగ్నిని వెలిగించవద్దు అని చెప్పినా వాళ్ళు వినలేదు. అరుంధతిని తిరస్కరించి మహిళామణులంతా మంట పెట్టుకుని చలి కాచుకోసాగారు. అదే సమయం అనుకున్న అగ్ని తన వేడి ద్వారా ఆ ఆరుగురు మహర్షి స్త్రీలలోకి తన ఒంట్లో ఉన్న వేడిని దింపేసుకుని అమ్మయ్య అనుకున్నాడు. శివుడి వీర్యం అలా వేడి రూపంలో ఆ ఆరు మంది మహర్షుల భార్యల శరీరాల్లోకి వెళ్ళిపోయాయి. లోపల పడ్డమే ఆలస్యంగా గర్భవతులయ్యారు ఆ కృతికలు. ఋషులు వాళ్ళని అవమానించి ఇళ్ల నుండి తరిమివేశారు. భర్తలకు దూరంగా ఉంటూ శివ తేజాన్ని భరించలేక దానిని హిమవత్ పర్వతాలలోని కైలాస శిఖరాన వదిలేశారు ఆ కృతికలు. హిమవంతుడు ఆ మహాతాపాన్ని తట్టుకోలేక గాలిని సహాయం కోరాడు. గాలిదేవుడు అతి కష్టం మీద ఎత్తుకు వెళ్ళి గంగ కడుపులో పడేశాడు. చల్లని తల్లి గంగమ్మ. కానీ శివ వీర్యధారణంతో ఆమెకు కూడా వేడి ఎక్కువైపోయింది. తన కెరటాలతో దానిని తీరానికి లాక్కుపోయి రెల్లు పొదల నడుమకు చేర్చింది గంగాదేవి. అలా ఆరు స్థానాలలోనూ పరిపక్వమైన శివవీర్యం కుమారుడిగా జన్మించింది. ఇది కుమారస్వామి యొక్క జననం కదా. ఆరు మంది కృతికలు మోసారు కాబట్టి ఈయన షణ్ముఖుడు అయ్యాడు.
షణ్ముఖుణ్ణి పూజిస్తే ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చూస్తే పెళ్ళవుతుందని నమ్మకం. సర్పదోషం ఉన్న వాళ్లకు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే, సర్పదోష పూజలు చేయించుకుంటే సమస్యలు త్వరగా తొలగిపోతాయి. అందుకే కుమారస్వామి ఆలయాలకు వెళ్ళినప్పుడు ముందుగా ఆరు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల భక్తులకు ఉండే అనారోగ్యం, అప్పుల బాధలు తొలగిపోతాయట. ఆరు ప్రదక్షిణల తర్వాత స్వామిని స్తుతించి మరలా విడిగా మరొకసారి ప్రదక్షిణ చెయ్యాలి. ఇలా చేసినట్లయితే నిరుద్యోగులకు ఉద్యోగ లాభం, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. కారణ జన్ముడైన సుబ్రహ్మణ్యుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇచ్చాడు. కార్యోన్ముఖుడైన సుబ్రహ్మణ్యుడు నెమలి వాహనంపై ఎక్కి ఆరు ముఖాలు, పన్నెండు చేతులతో ఉగ్ర రూపాన్ని ధరించి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలుస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరించి విజయుడు అవుతాడు. సుబ్రహ్మణ్యుడి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయి. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు. ఆరు ముఖాలతో స్వామి అవతరించడం వల్ల స్వామిని షణ్ముఖుడు అని పిలుస్తారు. మొదటి ముఖం ఎందుకు అంటే మయూర వాహనాన్ని అధిరోహించి కేళీ విలాసాన్ని ప్రదర్శించే ముఖం. ఇక రెండవ ముఖం పరమేశ్వరునితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం. ఇక మూడవది సూర్యుడు అని రాక్షసుణ్ణి వధించిన స్వరూపానికి ఉన్న ముఖం. నాల్గవది శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం. ఇక ఐదవది శూలాయుధ పాణి అయి వీరుడిగా ప్రస్ఫుటమయ్యే ముఖం. ఇక ఆరవది లౌకిక సంపదల్ని అందించే ముఖం. కుమార షష్ఠికి ముందొచ్చే రోజే ఈ స్కంద పంచమి. పంచమి రోజు ఉపవాసముండి షష్ఠి రోజు స్వామిని పూజిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయట. ఈ రోజుల్లో స్వామికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం లభిస్తుందట.
శరవణ అనే తటాకం నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణ భవ అనే నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు శివతేజాన్ని మోసింది కాబట్టి స్వామికి గాంగేయుడు అనే నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా మొయ్యడంతో స్వామికి వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించడానికి శివుడి నుండి స్ఖలనమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే పేరు వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వల్ల క్రౌంచదారుడు అనే పేరు వచ్చింది. సరే, ఇంతమందికి పుత్రుడయ్యాడు. మరి మన జగన్మాత పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడయ్యాడు అని అడిగితే త్రిపుర రహస్యంలో మహత్య ఖండంలో బ్రహ్మగారి మానస పుత్రుడైన సనత్ కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చాడని చెప్పబడింది. మరి ఆ కథ ఏంటి అంటే, ఒకరోజు సనత్ కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతారు. నీకు వరమిస్తాము, కోరుకోమంటాడు శివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తున్న సనత్ కుమారుడు, నాకు వరం అక్కర్లేదు, ఇవ్వడానికి నువ్వొకడివి, నేనొకడిని అని ఉంటేగా నువ్వు ఇచ్చేది, ఉన్నది అంతా ఒకటే కాబట్టి నాకే వరము అవసరం లేదు అని చెప్తాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెంది, వరమిస్తాను అంటే వద్దంటావా, శపిస్తాను అంటాడు. దానికి సనత్కుమారుడు, వరము శాపము అని మళ్ళీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండు లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శాపమిస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యానంలో నిమగ్నమవుతాడు. అప్పుడు అతని తపస్సుకు మెచ్చిన శంకరుడు ఇలా పలుకుతాడు, సరే, నేనే నిన్ను ఒక వరం అడుగుతాను అంటే అప్పుడు సనత్కుమారుడు ఏమి కావాలి అని అడుగుతాడు. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో ఇలా పలుకుతాడు, నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. ఇదంతా వింటున్న పార్వతీ అమ్మవారు ఒక్కసారి ఉలిక్కిపడి, ఇదేమిటి, శంకరుడి పుత్రుడిగా వస్తానడం ఏమిటి, నీకు మాత్రమే అని అంటున్నావు అని అడగగా సనత్కుమారుడు ఇలా చెప్తాడు, శివుడు వరం అడిగితే అవునన్నాను, కానీ కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెప్తాడు. నీ కోరిక నెరవేరడానికి ఒకనాడు నీవు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపంలో జలరూపంలో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉందో అదే తటాకం నుండి నేను ఉద్భవిస్తాను. కాబట్టి నేను నీకు కూడా కుమారుణ్ణే అని చెప్పి నమస్కరిస్తాడు సనత్ కుమారుడు. ఈ విధంగా స్వామి పార్వతీదేవికి కూడా కుమారుడు అయ్యాడు. ఇక సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కాబట్టి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని అర్థం. అంతేకాదు, పుత్రాదిచ్చేత్ పరాజయమని చెప్పినట్లుగా శంకరుడు కుమారుని నుండి ప్రణవార్థం విన్నాడు కాబట్టి శివగురు లేదా స్వామినాథ అనే నామాలు కూడా ఉన్నాయి. కుమారస్వామి శిష్యుల్లో అగస్త్య మహాముని ఒకరు. పూర్వం దేవదానవ యుద్ధంలో చాలామంది దానవులు చనిపోయాక వారిలో ఒకడైన ఇడుంబున్ అనే రాక్షసుడు బతికి తన అసుర గణాలను వదిలి అగస్త్యుని శిష్యునిగా కూడా మారతాడు. అయితే ఇదంబుడులోని రాక్షస భావాలను పూర్తిగా తొలగించాలని భావిస్తాడు అగస్త్యుడు. నాయనా, నేను కైలాసం నుంచి శివగిరి, శక్తిగిరి అనే రెండు కొండలను తెద్దామని చాలా కాలం నుంచి అనుకుంటున్నా. ఎలా అయినా వాటిని ఒక కావడిలో పెట్టుకుని రా అని ఆజ్ఞాపిస్తాడు. ముని చెప్పినట్టే కైలాసం వెళ్ళి కొండలను కావడిలో పెట్టుకుని బయలుదేరతాడు ఇదంబుడు. ఆ రాక్షసుడి అసురత్వాన్ని సుబ్రహ్మణ్యుడే పోగొడతాడని శివుడు అందుకు అడ్డు చెప్పడు. అలా కొండల్ని మోసుకుని కొంత దూరం వెళ్ళిన ఇదంబుడు పళని ప్రాంతంలో వాటిని కింద పెట్టి సేద తీరతాడు. కాసేపటికి లేచి కావడి ఎత్తుకుంటే ఒకవైపు బరువుగా ఇంకోవైపు తేలిగ్గా ఉండడం గమనిస్తాడు. కావడిని దించి చూస్తే బరువున్న కొండపైన సుబ్రహ్మణ్యుడు చిన్న పిల్లాడి రూపంలో ప్రత్యక్షమై పకపకా నవ్వుతూ కనిపిస్తాడు. ఆ చర్యకి కోపమొచ్చిన ఇదంబుడు స్వామిని వధించాలని కొండ పైకి వెళ్తాడు. ఆగ్రహించిన సుబ్రహ్మణ్యుడు అతన్ని సంహరిస్తాడు. విషయం తెలిసిన అగస్త్యముని ఇదంబుణ్ణి బతికించమని వేడుకుంటాడు. శిష్యుడి కోరికను మన్నించిన స్కందుడు ఇదంబుణ్ణి బతికించి తన కొండ కింద కొలువై ఉండమని, భక్తులు ముందుగా అతన్ని దర్శించుకున్నాకే తన సన్నిధికి రావాలని వరాన్ని ఇస్తాడు.
అప్పట్నుంచి పళని కొండకి ఇదంబున్ అనే పేరు వచ్చింది. స్వామివారి మెట్ల మార్గం దగ్గర అతని గుడి కూడా ఉంది. శ్రీవల్లి దేవసేన అమ్మవార్లు సుబ్రహ్మణ్యుడి భార్యలు. స్వామికి వారితో వివాహం ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అనేది సవివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క వివాహం ముందుగా దేవసేన అమ్మవారితో జరిగింది. అరిష్టనేమి అనబడే ఒక ప్రజాపతి కుమార్తె దేవసేన. ఈమెకు దైత్యసేన అనే ఒక చెల్లెలు ఉండేది. అందరినీ ఆకర్షించే అద్భుతమైన అందం దేవసేన సొంతం. ఒక రోజున దేవసేన తన చెల్లెలు అయిన దైత్యసేనతో కలిసి ఆడుకుంటూ ఉంది. ఆ సమయంలో అక్కడికి ఒక రాక్షసుడు వచ్చి దేవసేనను భయపెట్టి ఎత్తుకుపోయే ప్రయత్నం చేశాడు. ఆవిడ బిగ్గరగా కేకలు పెట్టింది. ఆ సమయంలో ఇంద్రుడు ఐరావతం మీద వెళ్తున్నాడు. ఆయన వెంటనే తన వజ్రాయుధంతో ఆ రాక్షసుని సంహరించి అరిష్టనేమి కుమార్తె అయిన దేవసేనని రక్షించాడు. వెంటనే ఇంద్రుడు అరిష్టనేమి ప్రజాపతితో, ఈ దేవసేనని నా కుమార్తెగా చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను ఈమెను పెంచుకుంటాను. దైత్యసేనని నీ దగ్గరే ఉంచుకో. దేవసేన నా దగ్గర పెరుగుతుంది అని అరిష్టనేమికి చెప్పి ఆమెను తీసుకెళ్లి పెంచడం మొదలుపెట్టాడు ఇంద్రుడు. ఆ పిల్ల పెరిగి పెద్దదవుతూ ఉంటే ఇంద్రుడికి ఒక ఆలోచన కలిగింది. ఈ దేవసేనను దక్కించుకోగలిగిన వాడు పరాక్రమంతో పాటు కారుణ్యం అపారంగా కలిగిన వాడై ఉండాలి. అటువంటి వాడికే ఇచ్చి వివాహం చేస్తాను అనుకున్నాడు ఇంద్రుడు. ఆ సమయంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. తారకాసురుడి మరణం తర్వాత తారకాసురుడి తమ్ముడు అయిన సూరపద్ముడు ఆ సూరపద్ముని సంహారం కూడా కుమారస్వామి చేశాడు. తన కుమార్తెకు అలాంటి వాడికే ఇచ్చి వివాహం చెయ్యాలి అనుకున్నాడు ఇంద్రుడు. సుబ్రహ్మణ్యుడి బల పరాక్రమాలు చూసిన ఇంద్రుడు అతని తల్లిదండ్రులైన శివపార్వతుల గురించి తెలిసినవాడు కావడంతో తన కూతురు అయిన దేవసేనకు సుబ్రహ్మణ్యుడే తగిన వరుడు అని నిశ్చయించుకున్నాడు. ఇంద్రుడు వెంటనే సుబ్రహ్మణ్యుడి దగ్గరికి వెళ్ళి దేవసేనతో వివాహం గురించి అతని అభిప్రాయాన్ని అడిగి అదేవిధంగా శివపార్వతుల నుంచి అంగీకారం తీసుకుని తన పెంపుడు కూతురు అయిన దేవసేనను సుబ్రహ్మణ్యుడికిచ్చి వివాహం చేశాడు. స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు తన కూతురు అయిన దేవసేనను సుబ్రహ్మణ్య స్వామికి వివాహం చేసినప్పుడు అల్లుడికి ఐరావతాన్ని బహుమతిగా ఇచ్చాట.
ఐరావతం ఇంద్రలోకం నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇంద్రుడి సంపద తరిగిపోసాగిందట. ఇది గమనించిన సుబ్రహ్మణ్యుడు ఇంద్రుడికి తిరిగి ఐరావతాన్ని ఇవ్వబోయాడు. కానీ ఇంద్రుడు బహుమతిని వెనక్కి తీసుకోవడానికి నిరాకరించాడట. ఐరావతాన్ని ఇంద్రలోకం వైపు తిరిగి ఉండేటట్లు ఉంచమని మాత్రం కోరతాడు ఇంద్రుడు. దానితో ఇంద్రలోకం తిరిగి కలకల్లాడింది అని పురాణ కథలు చెబుతున్నాయి. ఈ విధంగా దేవసేన అమ్మవారి సుబ్రహ్మణ్యేశ్వరుల వారి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. మరి శ్రీ వల్లీదేవితో స్వామివారి వివాహం ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సమయంలో నారద మహర్షి కైలాస పర్వతం మీద స్నేహితులతో కలిసి ముచ్చటించుకున్నటువంటి సుబ్రహ్మణ్యుడి సన్నిధానానికి వెళ్లారు. లోకములలో తాను చూసిన విశేషాలను చెప్పడం మొదలుపెట్టాడు నారదుడు. వల్లి కళ్యాణం చేయించడానికి వచ్చాడు నారదుడు. నారదుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒక మహర్షి తేజస్సు వల్ల అయోనిజే ఒక పిల్ల అరణ్యమందు పుట్టి ఉండగా ఒక బిల్ల నాయకుడికి దొరికింది. ఆ పిల్లను తీసుకువచ్చి ఆయన పెంచుకుంటున్నాడు. ఆ పిల్ల పేరే వల్లి. ఆమె రాశీభూతమైన సౌందర్యం కలది. అటువంటి వల్లి నీ భార్య కావాలి అనేది నా కోరిక. ఆ పిల్ల చుట్టూ పాములు ఉంటాయి ఎప్పుడు. నువ్వు చూసి భయపడకూడదు సుమా. ఎవరు ఆ పిల్ల ఒంటిని పట్టిన పాములను చూస్తారో వాళ్ళు ఆ పిల్ల సౌందర్యాన్ని చూసి ఉండలేక పొంగిపోతారు అన్నాడు నారదుడు. ఆ మాటలు విని సుబ్రహ్మణ్యుడు బిల్లపురానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళడానికి ముందే నారదుడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. నారదుడికి బిల్లరాజు ఎదురు వచ్చాడు. మంచి మంచి పువ్వులు, తేనె, పళ్ళు తీసుకువచ్చి నారదుడికి పెట్టాడు బిల్లరాజు. అప్పుడు నారదుడు బిల్లరాజుతో ఇలా పలికాడు. నీకొక శుభవార్త చెప్తాను. మిమ్మల్ని ఉద్ధరించడానికి పరమేశ్వరుడు ఈ పిల్లను నీకు కూతురుగా పంపాడు. ఈ వల్లీదేవిని పెళ్లి చేసుకోబోయేవాడు లోకంలో యవనంలో ఉన్న ప్రతి స్త్రీ ఎవరిని భర్తగా పొందాలని అనుకుంటుందో, ఎవరు జగదంబ అందాలు పోసుకున్నవాడో, ఎవరు పరమ సౌందర్య రాశి అయిన శంకరుని తేజాన్ని పొందినవాడో, ఎవరు గొప్ప వీరుడో, ఎవడు మహాజ్ఞానియో, ఎవడు దేవసేనాధిపతియో అటువంటి వాడు నీకు అల్లుడు కాబోతున్నాడు. నీ అదృష్టమే అదృష్టం అన్నాడు నారదుడు. బిల్లరాజు నారదుని మాటలు విని చాలా పొంగిపోయాడు.
ఇక్కడ కుమారస్వామి వనంలోకి ప్రవేశించి వల్లీదేవి వంక చూసి, బహుశా బ్రహ్మ తన సృష్టి శక్తిలోని సౌందర్యానంతటినీ ఒకే చోట రాశీభూతం చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆమె ఈ వల్లి అయి ఉంటుంది. ఈ పిల్లతో ఒకసారి మాట్లాడాలి అని అనుకున్నాడు సుబ్రహ్మణ్యుడు. లతాంగి, నన్ను చేపట్టవా అని అడిగాడు. ఆవిడ ఈయన వంక చూసి, అబ్బో ఇతను ఎంత అందగాడో అనుకుని, నారదుడు మా ఇంటికి వచ్చినప్పుడు నాకు సుబ్రహ్మణ్యుడితో వివాహం అవుతుందని చెప్పాడు. ఈ పిల్లవాడు అందగాడు కావచ్చు, కానీ నా మనస్సు పాపభావాన్ని తలపెట్టకూడదు. నేను సుబ్రహ్మణ్యుడికి చెందిన దానను. పార్వతీ పరమేశ్వరుల కుమారుడే అయి ఉంటే నేనెంతో అదృష్టవంతురాలని అనుకుని, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఏదైనా అడగవలసి వస్తే మా తల్లిదండ్రులను అడగండి. అయినా కుమారస్వామి నాకు భర్త అవుతారని నారదుడు చెప్పాడు. అందువల్ల నా మనస్సు ఆయనకే అర్పించబడింది అని సమాధానం చెప్పింది వల్లీదేవి. ఆమె అలా చెప్పగానే మహానుభావుడు సుబ్రహ్మణ్యుడు ఒక్కసారి తన నిజరూపాన్ని వల్లీదేవికి చూపించాడు. ఆ తల్లి ఎంతో పొంగిపోయింది. ఇంతలో తండ్రి వచ్చి ఇంటికి తీసుకువెళ్ళాడు. వల్లీదేవి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతో బాధపడింది. అయ్యో, ఎక్కడి మహానుభావుడు, నేను ఒక్క మాట నోరు తెరిచి చెప్పలేదు అని ఎంతో బాధపడింది. ఇదంతా గమనించిన చెలికత్తే, ఎందుకమ్మా బెంగ పెట్టుకున్నావు అని అడగగా వల్లీదేవి ఒక ఆకు మీద ఉత్తరం రాసి సుబ్రహ్మణ్యుడికి ఇవ్వమని చెలికత్తెకు అందజేసింది. అక్కడ సుబ్రహ్మణ్యుడు పుష్పవాటిక యందు ఒక సరోవరం ఒడ్డున కూర్చుని ఉన్నాడు. చెలికత్త వెళ్ళి పత్రాన్ని చూపించింది. ఆయన చదివి వల్లీదేవి దగ్గరకు వెళ్దామన్నాడు. అప్పుడు చెలికత్తే, అలా వద్దు, నేను వల్లీదేవిని తీసుకువస్తాను అని చెప్పి వెళ్ళి వల్లీదేవిని తీసుకువచ్చింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఈలోగా తెల్లారిపోయింది. పిల్ల కనబడలేదని అందరూ వెతుకుతూ సరోవరం ఒడ్డు దగ్గరకు రాగా ఇద్దరూ కనబడ్డారు. బిల్లనాయకుడికి ఆ యువకుడు సుబ్రహ్మణ్యుడు అని తెలియనే తెలియదు. సుబ్రహ్మణ్యుడు కూడా వేటగాని వేషంలో ఉన్నాడు. వెంటనే ఆగ్రహంతో తన పరివారంతో ఆయన మీద బాణాలు ప్రయోగించాడు బిల్లనాయకుడు. ఈ సంఘటనకు సుబ్రహ్మణ్యుడు పేలగా నవ్వుతూ వాటన్నిటినీ స్వీకరించి వల్లీదేవి వంక చూసి వారి మీద సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించాడు. అందరూ కింద పడి స్పృహ తప్పిపోయారు. అప్పుడు వల్లీదేవి తన వాళ్ళందరూ పడిపోయారని ఎంతో ఏడ్చింది. అప్పుడు స్వామివారు అనుగ్రహించేసరికి మరలా వారందరికీ స్పృహ వచ్చి లేచారు. వారు లేచి చూసేసరికి శూలం పట్టుకుని నెమలి వాహనం మీద వల్లీదేవితో కలిసి కూర్చున్న సుబ్రహ్మణ్యుడు సాక్షాత్కరించాడు.
ఆ బిల్లులందరూ నేల మీద పడి సుబ్రహ్మణ్యుడికి సాష్టాంగ నమస్కారం చేసి పొంగిపోయారు. నారదుడు దేవసేనతో పార్వతీ పరమేశ్వరులతో అక్కడకు వచ్చాడు. నేనెంత భాగ్యవంతురాలినో కదా అనుకుని వల్లీదేవి పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసింది. అప్పుడు సంతోషంగా పార్వతీ పరమేశ్వరులతో దేవసేనతో కలిసి ఏ అరమరికలు లేకుండా ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తుల కోర్కెలు అనుగ్రహించడానికి సుబ్రహ్మణ్య స్వామి వారు తిరుత్తనియందు వెలసి ఉన్నారు. ఈ విధంగా వల్లీదేవి సుబ్రహ్మణ్యుల వివాహం జరిగింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే పాపాలన్నీ దగ్ధమైపోతాయి, వంశాభివృద్ధి జరుగుతుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం కుమారస్వామినే నమః. ఓం శరణభవ.